భగవద్గీత 6వ అధ్యాయము 5వ శ్లోకంలో కృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు: మనిషి తనను తానే ఉద్ధరించుకోవాలి, తన ఆత్మను నరకంలో పడనివ్వకూడదు. ఎందుకంటే ఈ ఆత్మ కొన్ని సందర్భాలలో తనకు మిత్రుడు మరియు అదే కొన్ని సందర్భాలలో తనకు శత్రువు కూడా అవుతుంది. ఇందులో మనకు ఒక ప్రశ్న ఉదయిస్తుంది, ఏమిటంటే మనిషి అంటే ఎవరు మరియు తన ఆత్మ అంటే ఎవరు? ఈ రెండిటి మధ్య తేడా ఏమిటి? madhupatham యూట్యూబ్ ఛానల్లో చూపించిన చిత్రపటం చూస్తూ ఈ విషయం అర్థం చేసుకోవలసి వస్తుంది. ఈ చిత్రపటంలో ఆత్మ ఏతో సూచించబడింది. ఎప్పుడైతే ఈ ఆత్మ ప్రాథమిక మనసు అంటే బిలోని సూచనలు చదివి ద్వితీయ మనసులోని సి అంటే అహం అనే భావనను పొందుతుందో అప్పుడు అది ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ, అంటే ప్రపంచం వైపు మళ్ళిన మనిషి అవుతుంది. భావోద్వేగాలు మరియు కష్టసుఖాలు అనుభవించేది ఇదే. ఆత్మ నరకంలో పడిపోవడం అంటే ఏబిసిగా మారడం. ఇక రెండవ ప్రశ్న, ఈ ఆత్మ ఏ సందర్భాలలో మనిషికి మిత్రుడవుతుంది మరియు ఏ సందర్భాలలో అదే తనకు శత్రువు అవుతుంది? ఏ అంటే పరిశుద్ధాత్మ బి మరియు సి నుండి విడిపోయినప్పుడు అది మనిషికి మిత్రుడవుతుంది. అలా విడిపోవడం ధ్యానం యొక్క అంతిమ ఫలితంగా కలుగుతుంది. ఎప్పుడైతే ఆత్మ అంటే ఏ ఏబిసిగా మారి డిలోని కోరికలతో కలిసి ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా ఎఫ్ అంటే ప్రపంచమును అనుభవించినప్పుడు అది మనిషికి శత్రువు అవుతుంది. ఆత్మ నరకంలో పడిపోవడం అంటే కూడా ఇదే. ఇక మూడవ ప్రశ్న, మనిషి తనను తానే ఎలా ఉద్ధరించుకోవాలి అంటే ఏబిసి ఇంతకుముందు తాను ప్రయాణం చేస్తున్న డిఈఎఫ్ దారిని వదిలి, అంటే తన ధ్యాసను డి నుండి మళ్లించి చిత్రపటంలో చూపించిన విధంగా జి ద్వారా హెచ్ మీద స్థిరపరచాలి, అంటే ధ్యానం చేయాలి. ధ్యానం ఎలా చేయాలి అనే విషయం ఇదివరకే madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోలలో వివరించాను. 6వ అధ్యాయంలోని 17వ శ్లోకం చెబుతుంది, ధ్యానం చేయడానికి శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శరీర మాధ్యమం ఖలు ధర్మ సాధనం, అంటే ఆరోగ్యమైన శరీరం ద్వారానే ధర్మం సాధించబడుతుంది, అంటే ఆత్మ అనుభవం కలుగుతుంది, అంటే ధ్యాన ఫలితం దొరుకుతుంది. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఏ రకమైన ఆహారమైనా సరే అది మితంగా ఉండాలి, అజీర్ణం మరియు అనారోగ్యం తేకూడదు, పరిమితమైన నిద్ర మరియు తగినంత శారీరక శ్రమ ఉండాలి. ధ్యానానికి అనుకూలంగా ఉండే కోరికలు మరియు ప్రయత్నాలు జరగాలి.
ఇక 7వ అధ్యాయం శ్లోకం 3లో కృష్ణుడు ఇలా అంటాడు: బాధించే ఆలోచనల నుండి తప్పించుకోవడానికో, లేక సమర్థత పెంచుకొని ప్రాపంచిక విజయాలు సాధించడానికో, లేక దేవుడంటే ఏమిటో తెలుసుకోవాలనే కోరికతో చాలామంది ధ్యానం చేయాలని ప్రయత్నం చేస్తారు. మరియు అలా ప్రయత్నం చేసే వారిలో కొద్దిమంది మాత్రమే శూద్ర వైశ్య దశలు దాటి క్షత్రియ దశకు చేరుకుంటారు. క్షత్రియ దశకు చేరుకున్న వారు తమకు కలిగిన సమర్థతతో ప్రాపంచిక విజయాలు సాధిస్తూ సుఖ అనుభవాలు పొందుతూ ఆ అనుభవాలకు అలవాటు పడి అక్కడే ఆగిపోతారు. అందులో నుండి కొద్దిమంది మాత్రమే క్షత్రియ దశ మరియు బ్రాహ్మణ దశ కూడా దాటి ఆత్మానుభవం పొంది లక్షణాలతో చూస్తే తన ఆత్మనే పరమాత్మ లేదా విశ్వశక్తి అని ప్రత్యక్షంగా అంటే అనుభవంతో పరమాత్మ యొక్క సమగ్ర తత్వాన్ని గమనిస్తారు. విశ్వశక్తి యొక్క సమగ్రమైన తత్వం అంటే విశ్వమంతా నిండి ఉన్న 118 మూలకాలతో కలిగి ఉన్న పదార్థం మరియు విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, స్థితి శక్తి, గతి శక్తి, భూమి ఆకర్షణ శక్తి, పరమాణు శక్తి, రసాయన శక్తి లాంటి అన్ని శక్తుల తత్వాలను సమగ్రంగా అర్థం చేసుకోవడం. శక్తి మరియు పదార్థాలు ఏ విధంగా జన్మించాయి, అవి ఒకదాని మీద మరొకటి ఎలా ఆధారపడ్డాయి అనే విషయం అనుభవంతో తెలుసుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని మంత్రపుష్పం అనే శ్లోక సంపుటి వివరంగా తెలియచేస్తుంది. దాని యొక్క యూట్యూబ్ లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. 7వ అధ్యాయం శ్లోకం 19లో కృష్ణుడు అంటాడు, అభ్యాసం చేస్తూ చేస్తూ చాలా జన్మల తరువాత చివరి జన్మలో అంటే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందే జన్మలో జ్ఞానులు తమలోని ఆత్మశక్తిని విశ్వశక్తి లేదా పరమాత్మ లక్షణాలతో ఉండడాన్ని గమనిస్తారు. ఇలాంటి వారు చాలా తక్కువగా ఉంటారు. ఇక్కడ ఎన్నో జన్మలు అనే పదాల అర్థాన్ని శక్తి దృక్పథంతో లేదా ఆధ్యాత్మిక దృక్పథంతో చూస్తే ఆ వివరణ ఇలా ఉంటుంది. నేను అంటే నా ఆత్మ లేదా ప్రాణశక్తి మరో జన్మ ఎత్తడం అంటే ఏమిటో madhupatham యూట్యూబ్ ఛానల్లో ఇదివరకు చేసిన వీడియోలో వివరించాను. సంతానం కలిగే వయస్సు వచ్చే నాటికి భార్య మరియు భర్త ఇద్దరు కూడా ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే వారిద్దరూ తమ ద్వితీయ మనసు మరియు ప్రాథమిక మనసులోని జీన్స్ను అంటే 3 బాధ్యతల మరియు 6 గుణాల తీవ్రతను తగ్గిస్తూ పోతారు. వారిద్దరి ప్రాణశక్తికి లేదా ఆత్మశక్తికి పునర్జన్మ అంటే వారి సంతానమే.
వారి ప్రాణశక్తితో పాటుగా మార్పు చెందిన వారిద్దరి ప్రాథమిక మనసు వారి సంతానానికి చేరుతుంది. ఇలా ప్రతి జన్మలో ప్రాథమిక మనసు యొక్క అంటే 3 బాధ్యతల 6 గుణాల తీవ్రత తగ్గుతూ వారి సంతానమునకు చేరుతూ అనేక జన్మల తర్వాత ప్రాథమిక మనసు బ్రాహ్మణ దశ కూడా దాటిన వారు ఆత్మ సాక్షాత్కారం పొందుతారు.